వికారాబాద్ జిల్లా ముఖ్యమంత్రి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ చైర్మన్ పదవిని కట్టబెట్టేందుకు ప్రజలు సిద్ధమయ్యారని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. తాండూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తాండూరులో MLA municipal chairman TRS party నుండి గెలిచారని, అధికారంలో ఉన్నప్పుడే వాళ్ళు తాండూరు మున్సిపాలిటీని అభివృద్ధి చేయలేకపోయారని ఎమ్మెల్యే అన్నారు. తాను ఒక డివిజన్తో పనిచేస్తున్నానని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో తాండూరుని అన్ని రంగాల అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఎమ్మెల్యే ఎన్నికల సమయంలోనే తాను ఒక మాట ఇచ్చానని, కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 పథకాలతో పాటు 7వ గ్యారంటీని కూడా తాను అమలు చేస్తానని చెప్పానని గుర్తు చేశారు. తాండూరులో తన హయాంలో భూ కబ్జాలు, అక్రమాలు వంటివి ఉండవని 7వ గ్యారంటీగా చెప్పానని, అందుకు అనుగుణంగానే పనిచేస్తున్నానని చెప్పారు. గతంలో అభివృద్ధి అనే మాట శిలాఫలకాలకే పరిమితమైందని, తాను ఎమ్మెల్యేగా గెలిచాక అభివృద్ధి పనులు చేసి చెబుతానని అన్నారు. తాండూరు మున్సిపాలిటీ ప్రజలు కూడా అన్ని వార్డులు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
ఒకటే కోరుతా ఉన్నాను, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారు మన జిల్లా వాసి, నేను ఒక ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో ఉన్నా, మనందరూ కూడా కౌన్సిలర్లు, మన చైర్మన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉంటే బాగుంటుంది. మీరు వాళ్ళకు పోయినప్పుడు కూడా నాకు కొండంత భరోసాలు ఇచ్చిండ్రు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తామని చెప్పి భరోసాలు ఇచ్చిండ్రు. ఆ భరోసాని నిజం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తాండూరు ప్రజలను కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెద్ద మొత్తంలో గెలిపించి నాకు సహకరించండి. ఖచ్చితంగా తాండూరుని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఒక మంచి తాండూరుగా, ఒక మోడల్ తాండూరుగా అందరి సహకారంతో, తాండూరులో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల సహకారంతో, తాండూరులో ఉన్నటువంటి మేధావుల ఆలోచన సహకారంతో సూచన. భట్టి విక్రమార్క గారు వచ్చినప్పుడు వచ్చిండ్రు, మా పార్టీ చీఫ్ పైన మన పార్టీలో జాయిన్ అయిపోయిండు, మన పార్టీ నుంచి ఎంపీగా కాంటెస్ట్ చేసిండ్రు. రెగ్యులర్గా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నారు. దాంట్లో కాంగ్రెస్ మన తాండూరు నియోజకవర్గం కూడా రావడం జరిగింది.
ఏమైనా ప్రత్యేకత ఉందా? మరి ఇన్నాళ్ళు రాలేడు మరి ప్రచారానికి చివరి నిమిషంలో.
అన్ని నిన్న ఉన్న పరిగి వచ్చిండు, వికారాబాద్ పోయిండు, నిన్న ఈడికి వచ్చిండు, శంకర్పల్లి తిరుగుతూ ఉన్నాడు, చేవెళ్ళ పోయిండు, మేడ్చల్ పోతా ఉన్నాడు.
ఎక్కడ కూడా పార్టీ పేరు ఎత్తకుండా ప్రచారం చేసిండు నిన్న ఎమ్మెల్సీ గారు.
ఇది అది నేను కూడా దాని గురించి ఆలోచన చేయలే, చూడలేదు.
స్వల్ప టైం కూడా 2 నిమిషాలు అంటే కేవలం 2 నిమిషాలు మాట్లాడండి.
ఇక అది తన ఇష్టం, అది ఎంతసేపు మాట్లాడాలనేది తన సబ్జెక్టు, కానీ తన పర్సనల్గా నేను చెప్పలేను కదా.
ఎమ్మెల్యే గారు బాగా పనిచేస్తున్నారు అన్నప్పుడు పార్టీ గురించి చెప్పినట్టు కదా, పార్టీ వ్యక్తి కదా.
అభ్యర్థులను గెలిపించిండు అన్నాడు కానీ కాంగ్రెస్ పార్టీ అని ఎక్కడ కూడా చెప్పలేడు.
36 మంది కౌన్సిలర్లు, 36 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియండి అన్నప్పుడు ఏమన్నాడు?
కండువా కూడా వేసుకోలేడు.
దానికి ఆస్కారమే లేదు, దానికి ఆస్కారమే లేదు.
ఎంఐఎం పార్టీ సపోర్ట్ తీసుకో.
దానికి నిదర్శనము మేము, మా ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు, మేమంతా కలిసి సమిష్టిగా 2 సంవత్సరాలు పనిచేసినాం. కార్యకర్తలు, నాయకులతో సహకారంతో పనిచేసినాం. ఆ పనికి రేపు ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నారు తాండూరు పట్టణ ప్రజలు. 101% అవసరం లేదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. వన్ సైడ్ డిసైడ్ అయిపోయారు జనం.
ఫలితాలు తారుమారైతే ముస్లిం ఎంఐ లే లే, లే.
సమస్యనే లేదు. ఫలితాలు తారుమారయ్యే పరిస్థితి సమస్య లేదు.
ఒకవేళ వస్తే ఎంఐఎం
101% కాంగ్రెస్ లార్జెస్ట్ పార్టీ, పెద్ద మంచి మెజారిటీతోని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నా చైర్మన్ని మన జెండా ఎగరైపోతున్నాం. కాంగ్రెస్ పార్టీ చైర్మన్ కూర్చున్నట్టబోతున్నాం.
ఒకవేళ.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.